హాయ్ అండి, welcome to my channel. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గరలో ఉన్న బాబాగారి టెంపుల్ అనమాట. ఫస్ట్ అయితే ఇలా చిన్నగానే ఉండేదండి. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ మనకి పెద్ద టెంపుల్ అయితే కట్టారనమాట. చాలా బాగుంటుందండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ పక్కన సందు ఉంటుంది అనమాట. అందులో నుంచి వచ్చేస్తే మనకి టెంపుల్ అయితే ఇదండి. మనకి ప్రతి గురువారం హారతి టైం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట స్టార్ట్ అవుతుంది. మనకి ఒంటి గంట మళ్ళీ భోజనం కూడా కిందే పెడతారనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి. కింద అయితే పూజ స్టోర్ ఉంటుంది అనమాట. కింద వచ్చేసి మనకి భోజనాలు పెట్టే సత్రం అదిని. పై కొంచెం ఎక్కిన తర్వాత టెంకాయ కొట్టుకోవడానికి సైడ్కి అయితే ఉంటుందన్నమాట. బయట అయితే దత్తాత్రేయ స్వామి వారు, వినాయకుడు టెంపుల్స్ ఉంటాయండి బయట. ఇక్కడ మనకి అగ్నిదైతే ఉంటుందన్నమాట ఈ సైడ్కి. ఇది నాకు దీని గురించి పూర్తిగా తెలియదండి, చెప్పలేదని మరి ఏమనుకోవద్దు. చుట్టూ అనమాట, గుడి చుట్టూ అయితే మూడు ప్రదక్షిణాలు చేసేసి మేము లోపలికైతే వెళ్ళిపోయాం. స్వామివారిది మైనపు బొమ్మ నుండి చాలా నిజంగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. స్వామివారి అయితే చాలా మంది హారతికి అయితే వచ్చారు. ఈవిడైతే హారతి పాడారు, చాలా బాగా పాడారండి. ఆ మాటలు తిరగడం కూడా ఉండాలి కదా అదృష్టం. చాలా బాగుంది. మేమైతే లైన్లో ఉన్నాం అనమాట. ఇంచుమించు గంట ఉన్నాం. మేము లెవెన్కి వెళ్ళాము. హారతి అయితే వన్ కల్లా అయి అవ్విందండి. అంతసేపు ఉందన్నమాట మొత్తం బుక్ అంతా చాలా బాగుంది. ఈ వీడియో అమలాపురంలో వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక నాకు కింద అయితే హాయ్ అని కమెంట్ చేయండి. అంటే నా వీడియో ఎంతమంది చూస్తున్నారో నాకు తెలియడానికి, అంటే అంతకు మించి అయితే ఏం లేదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.